ఎవరైనా వెల్లింగ్స్ ఇస్తే తీసుకోవడం ఓకే కానీ అదర్వైజ్ మీరు బండ్లో నాకి దౌర్జన్యం చేసి డబ్బులు ఇవ్వకపోతే మేము దారి అవుతున్నాం అని చెప్పి చేస్తే మాత్రం చట్ట ప్రకారం చర్యలు తీసుకున్నాం అనవసరం జైలుకు పోవాల్సి వస్తుంది కాబట్టి అటువంటి ఎవరు కూడా అటువంటి చర్యలకు ఉపక్రమించవద్దని చెప్పి కోరుతూ అట్లనే హోలీ అనేది ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది ఈ ఒక్క సంవత్సరం కొత్తది కాదు దయచేసి యువత ఆ రోజు కొంచెం మద్యం సేవించి బండ్ల మీద ముగ్గురు ముగ్గురు వెళ్ళటం నలుగురు వెళ్ళటం అట్లనే విపరీతమైన పోగొట్లు చేయటం అమ్మాయిల పట్ల అసత్తంగా ప్రవర్తించడం అట్లాంటివి చేస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాం అట్లనే చెరువుల దగ్గర అట్లే కాలువల దగ్గర కూడా మేము కంపల్సరీ మా యొక్క ఫోర్స్ అనేది ఉపయోగిస్తాం ఎందుకంటే చాలా మంది ఈ వరకు చెరువులో మునిగి చనిపోవడం కానీ కాలంలో కూడా చనిపోవడం కానీ జరిగింది హోలీ రోజు వ్యక్తి మధ్యలో కూడా ఎటువంటి విశాల అనేది ఎవరికి రావద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ హోలీ రోజు అందరూ కూడా న్యాచురల్ కలర్స్ ఉపయోగిస్తూ కెమికల్ లేకుండా కెమికల్ కలిపిన రంగుల్లో అలాంటివి ఉపయోగించుకుంటూ అందరూ కూడా సేఫ్గా హోలీ జరుపుకొని తమ యొక్క జీవితాన్ని రంగమయం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా ముందస్తుగా హోలీ శుభాకాంక్షలు జరుపుకుంటున్నారు